Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా అనే స్టోరీలోనికి ఐదవ భాగంలోనికి వెళ్ళిపోదాం. అలా మేఘన కళ్ళు మూసుకుని తన లోకంలో తను ఉండగానే తన భుజం మీద చెయ్యి పడుతుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూస్తుంది. ఒక వ్యక్తి తన ముప్పై రెండు పళ్ళు ఇకిలిస్తూ మేఘన వైపే చూస్తూ ఉంటాడు. మేఘన ఆ వ్యక్తి వైపు భయంగా చూస్తూ తన భుజం మీద వేసిన చేతిని తోసేస్తూ, ఎవరు నువ్వు, నా మీద ఎందుకు చెయ్యి వేశావు అని భయం భయంగా అడుగుతుంది. ఆ వ్యక్తి, ఎవరంటే ఏం చెప్పమంటావు, నీ అందానికి దాసోహం అయిన వ్యక్తిని. నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే ఇక్కడే నీ పక్కలోనికి చేరిపోతాను. నువ్వు నన్ను సుఖపెట్టు, నేను నువ్వు సుఖపెట్టిన దానికంటే నాలుగు రెట్లు ఎక్కువగా నిన్ను సుఖపెడతాను అని వెకిలిగా నవ్వుతూ వంకరగా మాట్లాడతాడు. ఆ మాటలు విన్న భార్గవ్, ఎవడ్రా నువ్వు, మా అక్కతో ఇంత నీచంగా చండాలగా మాట్లాడుతున్నావు అంటూ ఆ వ్యక్తి షర్ట్ కాలర్ పట్టుకుని సీరియస్గా అడుగుతాడు. మేఘన భాషిత మాత్రం భయం భయంగా అతని వైపు చూస్తూ ఉంటారు బిక్కుబిక్కుమంటూ, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అని అనుకుంటూ. ఆ వ్యక్తి, రేయ్ ఇక్కడ ఎవడ్రా నువ్వు, పిల్లబచ్చాగా నాకే ఎదురు తిరిగి మాట్లాడటమే కాకుండా నా షర్ట్ కాలరే పట్టుకుంటావా? రేయ్ ఎక్కడ ఉన్నారా మన వాళ్ళంతా, ఇక్కడ ఈ పిల్ల బచ్చాగాడు వయసు చూస్తుంటే నిండా పదేళ్ళు కూడా లేవు, మనకే ఎదురు తిరిగి మాట్లాడుతున్నాడ్రా. ఒకసారి వచ్చి వాడి పని కూడా చూడండి, అప్పుడు సైలెంట్ అయిపోతాడు అని తన బ్యాచ్ని పిలుస్తాడు. ఆ వ్యక్తి వెనక ఉన్న ముగ్గురు కూడా అక్కడికి వచ్చి, ఏంట్రా నువ్వు మాకు ఎదురు చెప్పేంతటి వాడివి అయ్యావా అంటూ భార్గవ్ని కూడా పక్కకు తోసేస్తారు గట్టిగా అక్కడ నుంచి. భార్గవ్, రేయ్ మా అక్కను ఏదైనా అంటే మాత్రం నేను ఊరుకోను, ఖచ్చితంగా మిమ్మల్ని ఏ పార్ట్ కా పార్ట్ విడదీసి పక్కనే పోతూ ఉన్న పొలంలో ఒరిగేస్తాను, జాగ్రత్త అంటూ వాళ్ళని కొట్టడానికి చూస్తాడు. కానీ భాస్కర్ని అక్కడికి రానివ్వకుండా ఇద్దరు గట్టిగా పట్టుకుంటారు. ఆ వ్యక్తి మేఘనా వైపు చూస్తూ, నీ స్ట్రక్చర్ సూపర్గా ఉంది, ఒక్కరోజుతో మా ఆనందం తీరిపోదు అనిపిస్తుంది, నీకు ఎంత కావాలి అంటే అంత ఇస్తాము, మా ఆనందం కోరిక తీర్చు అని వెకిలిగా అంటాడు. ఆ మాటలు ఏమీ అర్థం చేసుకోలేని చిన్నపిల్ల అయితే కాదు కదా భాషిత, భయంగా అక్క అంటూ తన మేఘనని గట్టిగా పట్టుకొని తనలో ఒదిగిపోతుంది. మేఘన భయంగా భాషితని పొదివి పట్టుకొని, ప్లీజ్ మమ్మల్ని వదిలిపెట్టండి, నేను అటువంటి దానిని కాదు, మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం ప్లీజ్ అని వాళ్ళని వేడుకుంటుంది. అక్కడ ఉన్న నలుగురు మాత్రం ఇంకాస్త గట్టిగా నవ్వుతూ, నువ్వు అటువంటివి దానివి కాదేమో, కానీ మేము మాత్రం అటువంటి వాళ్ళమే, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని మేఘన వేసుకున్న డ్రెస్ చున్నీని పట్టుకొని లాగుతారు.
ఆ కంపార్ట్మెంట్లో కూడా పెద్దగా ఎవ్వరూ లేకపోవటంతో ఎవరికీ అక్కడ జరుగుతున్నది కూడా తెలియదు. ఉన్న ఒకరిద్దరు కూడా వాళ్ళని చూసి భయంతో అడుగు అడుగు వెనక్కి వేస్తారు. కానీ ముందుకు వచ్చి మేఘనని కాపాడలేరు, కాపాడరు. ఒరేయ్, మా అక్కని ఏదైనా చేశారు అంటే మీకు మర్యాద దక్కదు, మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికేస్తాను అని అరుస్తూ ఉంటాడు భార్గవ్. రౌడీ చేతిలో నుండి తప్పించుకోవటానికి చాలా వరకు ట్రై చేస్తూనే. మేఘన భయపడుతూ తన చుట్టూ ఒక చేతిని పట్టుకొని ఒక చేత్తో భాషితని గట్టిగా పొదివి పట్టుకొని ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి అని ఏడుస్తూ ఉంటుంది. మేఘన ఏడుస్తూ ఉంటే ఆ కళ్ళని చూసి ఆ నలుగురు ఇంకా నవ్వుతూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ మేఘనని మాత్రం వదిలిపెట్టి అక్కడ నుంచి పక్కకు వెళ్ళరు. ముందుగా మేఘన దగ్గరకు వచ్చిన వ్యక్తి మేఘన చేతిని గట్టిగా పట్టుకున్నాడు. కరెక్ట్గా అదే టైంకి ఆ వ్యక్తి భుజం మీద ఒక చెయ్యి పడుతుంది. ఆ వ్యక్తి, రేయ్ ఫస్ట్ నేన్రా, ఆ తర్వాతే మీకు ఛాన్స్, ఒకరి తర్వాత ఒకరు, ముందే తొందరపడితే ఎలారా అని అంటాడు. భుజం మీద చెయ్యి వేసిన అతను, అసలు నీకు ఛాన్స్ నేను ఇవ్వాలి కదా బాస్, ఆ తర్వాత కదా నువ్వు ఛాన్స్ తీసుకోవాలి అనుకునేది అని అంటాడు. ఏంట్రా వాయిస్ ఏంటి తేడాగా ఉంది, ఎవర్రా మీరు మాట్లాడుతుంది అనుకుంటూ వెనక్కి తిరిగి చూస్తాడు ఆ వ్యక్తి. తన వాళ్ళ ముగ్గురు కూడా కింద పడిపోయి ఉండటం చూసి ఎవర్రా నువ్వు అంటూ తన ఎదురుగా నిలబడ్డ వ్యక్తిని చూసి అరుస్తాడు. భార్గవ్ నవ్వుతూ, నీకు మొగుడురా, ఇప్పటి వరకు మా అక్కని ఏడిపించావు కదా, ఇప్పుడు నువ్వు ఏడుస్తావు చూడు అని గట్టిగా విజిల్ వేశాడు. వచ్చిన వ్యక్తిని మేఘన చూసి ఆశ్చర్యం, అంతకు మించి సంతోషంగా ఫీల్ అవుతుంది. కరెక్ట్గా అదే సమయానికి రైల్వే స్టేషన్లోనికి ఎంటర్ అవుతాడు ఆకాష్. తన బైక్ని పార్క్ కూడా చెయ్యకుండా అలానే పడేసి చాలా స్పీడ్గా పరిగెడుతూ స్టేషన్ లోపలికి వచ్చేశాడు. కానీ అప్పటికే ట్రైన్ ఆ స్టేషన్కి రావటం, అక్కడికి వచ్చి వెళ్ళిపోయి ఉండటం కూడా జరిగి ఉంటుంది. ఆకాష్ ఐదు నిమిషాలు లేటుగా స్టేషన్ లోపలికి వచ్చాడు. ట్రైన్ వెళ్ళిపోయింది అన్న కోపం, బాధ, మేఘన తన నుంచి దూరం అయిపోయింది అన్న ఫ్రస్ట్రేషన్ ఏమో తెలియదు కానీ గట్టిగా మేఘనా మేఘనా అని పిలుస్తాడు. కింద కూర్చొని రెండు మూడు సార్లు మేఘనా మేఘనా అని అరుస్తూ, నీకోసం నేను వచ్చాను, నన్ను వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోతావా, తిరిగి వెనక్కి రా మేఘనా అని గట్టిగా రైల్వే స్టేషన్ అంతా కూడా దద్దరిల్లిపోయే విధంగా అరుస్తాడు ఆకాష్. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆకాష్ని వింతగా విచిత్రంగా చూస్తూ ఉంటారు.
అలా పది నిమిషాలకు ఇక మేఘన తనకు దగ్గరకు రాదు, తనను మేఘనను దూరం చేసుకున్నాడు అన్న నిజం తనకు జ్ఞప్తికి వచ్చి అక్కడే కూలబడిపోయాడు కన్నీళ్లతో. ఫ్రెండ్స్ అందరూ బెట్టు కట్టి నిన్ను ప్రేమించడం అన్నట్లు నాటకం అంటే నేను నాటకం ఆడాను అనుకున్నాను, కానీ నిన్ను నిజంగానే ప్రేమిస్తాను అని నేను తెలుసుకోలేకపోయాను. అసలు ప్రేమంటే ఏంటో కూడా నీతో ప్రేమలో పడిన తర్వాతే నాకు అర్థమయ్యింది. ఆ ప్రేమ నా మనసుకు తెలుసుకునే లోపే నువ్వు నాకు దూరం అయిపోయావు. నాకు పెళ్ళికి ఒప్పుకునే రోజు కూడా తెలియలేదు, కానీ వర్ష మెడలో తాళి కడుతుంటే తెలిసింది నువ్వు లేకుండా నేను బ్రతకలేనని. ప్లీజ్ మేఘన తిరిగిరా ప్లీజ్, జరిగినది అంతా కూడా గుర్తు చేసుకుంటూ అనుకుంటాడు ఆకాష్. ఇక్కడ వర్ష కూడా జరిగింది అంతా కూడా వాళ్ళ పేరెంట్స్కి చెబుతూ ఉంటుంది. అలా bus, train, cycle, scooter, bike, flight ఎలా వీలు ఉంటే అలా అందరం కూడా మూడు సంవత్సరాల వెనక్కి వెళ్ళి అసలు ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. ఒక పెద్ద ఇల్లు, దానిలోని ఒక రూమ్లో బెడ్ మీద బోర్లా పడుకొని ఒక వ్యక్తి చాలా ప్రశాంతంగా కూల్గా నిద్రపోతూ ఉంటాడు. అప్పుడే ఒక అమ్మాయి ఆ రూమ్లో పడుకొని ఉన్న అబ్బాయి రూమ్లోనికి వచ్చి చూస్తే ఇంకా అబ్బాయి నిద్రపోతూ ఉండటంతో ఆ అబ్బాయి వెనకగా వీపు మీద ఎక్కి కూర్చొని, బావా లే, కాలేజ్కి టైం అవుతుంది, ఇంకా ఎంతసేపు ఇలా నిద్రపోతావు అని చిన్నగా అతని వీపు మీద కొడుతూ అంటుంది. ఆకాష్, అబ్బా ఏంటే నీ గోల, ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వవా అంటూ ముందుకు తిరుగుతాడు. వర్ష వచ్చి ఆకాష్ గుండెల మీద వాలిపోతుంది. అలా ఆకాష్ రివర్స్ తిరగటంతో వర్ష అబ్బా అంటూ అతని గుండెల మీద చిన్నగా కొడుతూ, త్వరగా లే బావా, కాలేజ్కి టైం అవుతుంది, ఈరోజు మన ఫ్రెండ్స్ అందరం కలిసి సరదాగా సినిమాకి వెళ్దాం అని ప్లాన్ చేసుకున్నాం కదా, మర్చిపోయావా, ఇలా నిద్రపోతున్నావు అని అడిగింది. ఆకాష్ కూడా అవును కదా మర్చిపోయాను, కాలేజీ అంటే మనకి ఇంట్రెస్ట్ ఉండదు కానీ సినిమా అంటే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది, పద పద త్వరగా వెళ్దాం, నువ్వు వెళ్ళి మన బ్యాచ్ అందరికీ కూడా ఫోన్ చేసి చెప్పు, నేను అంతలో రెడీ అయి వస్తాను అంటూ ఆమెను బెడ్ మీద నుంచి కిందకు దించి తను టవల్ తీసుకుని బాత్రూంలోనికి వెళ్ళిపోతాడు. వర్ష ఓకే బావా అని హుషారుగా అంటూ ఆకాష్ ఫోన్ తీసుకుని తన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోన్ చేసి ముందుగా ప్లాన్ చేసుకున్నది మరలా గుర్తు చేసి అందరినీ కూడా సినిమాకి వెళ్ళటానికి రెడీగా ఉండమని చెప్తుంది. వర్ష ఆకాష్ ఇద్దరి మధ్య కొద్దిగా కూడా సీక్రెట్స్ ఏమీ ఉండవు, అన్నీ ఒకరి గురించి ఒకరికి పూర్తిగా తెలుసు. ఆకాష్ ఫోన్ పాస్వర్డ్ దగ్గర నుంచి తన ఏటీఎం కార్డ్ నెంబర్ వరకు అన్నీ కూడా వర్షకి తెలుసు. ఆకాష్ మనసులో ఏమనుకుంటున్నాడు అనేది కూడా వర్ష ఇట్టే తెలుసుకుంటుంది. అలానే వర్షకి సంబంధించిన ప్రతి విషయం కూడా ఆకాష్కి తెలుసు. అలా బావా మరదలు ఇద్దరూ కూడా తెలుసుకుంటారు.
అలా ఆకాష్ వర్ష ఇద్దరూ కూడా తినటానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటారు. జగదీష్ నరేష్ అప్పటికే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ తింటూ ఆఫీస్ గురించి అక్కడ వర్క్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. జగదీష్ అన్నపూర్ణ, నరేష్ జగతి ఇద్దరు ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఒకరికి ఒకరు కుండ మార్పిడి పెళ్ళిళ్ళు చేసుకుని అందరూ కూడా కలిసి ఒకే ఇంట్లో ఎప్పటి నుంచో ఉంటున్నారు. జగదీష్ జగతిని పెళ్లి చూపులకి చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడే నరేష్ కూడా అన్నపూర్ణని చూసి మొదటి చూపులోనే ప్రేమిస్తాడు. అలా వాళ్ళిద్దరి పెళ్ళి అవ్వటం అందరికీ ఇష్టం అవ్వటంతో రెండు జంటల పెళ్ళిళ్ళు కూడా ఒకేసారి ఒకే పెళ్లి మండపం మీద చేసేస్తారు. జగదీష్ నరేష్ ఇద్దరూ కలిసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీని స్టార్ట్ చేసి దానిని ఇప్పుడు స్టేట్లోనే టాప్ ఫైవ్ ప్లేస్లో ఒక కంపెనీగా నిర్మించుకున్నారు. జగదీష్ జగతి ఇద్దరికీ కూడా ఆకాష్ ఒక్కడే కొడుకు. ఇక మరొకరు కూడా పుట్ కనాలి అని వాళ్ళు అనుకోలేదు. నరేష్ అన్నపూర్ణ ఇద్దరికి ప్రస్తుతానికి వర్ష ఒక్కటే కూతురు. వర్ష, అమ్మ నేను బావ ఇద్దరం వచ్చి చాలాసేపు అయ్యింది, మరి మాకు టిఫిన్ పెట్టకుండా మీరిద్దరేంటి ఇలా సైలెంట్గా ఉన్నారు అని సైలెంట్గా కూర్చొని ఉన్న అన్నపూర్ణ జగతి ఇద్దరిని చూస్తూ అంటుంది. జగతి, నేను మిమ్మల్ని ఎప్పుడు రమ్మన్నాను, మీరిద్దరూ ఎప్పుడు వచ్చారు? ఫుడ్ కరెక్ట్గా టైంకి తినాలి అని తెలియదా? ఇలా చేస్తే మీ ఆరోగ్యం ఏమైపోతుంది? కాస్త ముందుగా నిద్రలేచి పని నిదానంగా చేసుకుంటే ఓకే, కానీ ఇలా కాకుండా తొందరపడుతూ చేస్తే మీ ఆరోగ్యానికి మంచిది కాదు అని తెలియదా? అన్నీ తెలిసి కూడా ఇలా చేస్తారెందుకు అని చిరుకోపంగా అంటుంది. ఆకాష్, అమ్మా ఆకలి, నీ మాటలతోనే కడుపు నింపేస్తావా అని పొట్ట పట్టుకుని అంటాడు. పాపం అన్నపూర్ణ ఆకాష్ చెప్పింది నిజమే అనుకొని అయ్యో ఆకలి అంటున్నారు కదా అంటూ వాళ్ళిద్దరికీ కూడా టిఫిన్ వడ్డించేస్తుంది. ఎవరేం చెప్పినా అన్నపూర్ణ పాపం త్వరగా నిజమని నమ్మేస్తుంది. జగతి తల కొట్టుకుంటూ, ఈ వదిన ఒకటి చాలు, ఆకలి అంటే చాలు ఆ పేరులో ఉన్న అన్నపూర్ణ నిజంగానే బయటకు వచ్చేస్తుంది అనుకొని ఆకాష్ వర్ష ఇద్దరి మధ్యలోనికి వచ్చి, అది కాదురా, మీరిద్దరూ అర్థం చేసుకోవాలి కదా, కరెక్ట్గా టైంకి తింటే ఆరోగ్యం బాగుంటుంది. మీరు టైం దాటిపోయాక వస్తే చూడండి ఎలా స్పీడ్ స్పీడ్గా తింటున్నారో, నిదానంగా తింటేనే ఒంటికి పడుతుంది, కాస్త మీకు ఆరోగ్యం ఉంటుంది. మీ నాన్న వాళ్ళు కూడా తినటం అయిపోయింది, కానీ మీరేమో ఇప్పుడు వచ్చి తింటున్నారు చూడండి అని అంటుంది. జగతి ఏ విషయంలో అయినా సరే చాలా స్ట్రిక్ట్గా పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకునే మనిషి. అన్నపూర్ణ అలా కాదు, చాలా సాఫ్ట్గా నిదానంగా తన ముందు ఎవరైనా కన్నీళ్లు పెట్టారు అంటే తను కూడా కన్నీరు పెట్టేస్తుంది. అంత సున్నితమైన మనస్తత్వం కలిగిన ఆమె.
ఆకాష్, అమ్మా ఈ ఒక్కసారికి వదిలేసేయమ్మా, రేపటి నుంచి ఖచ్చితంగా నువ్వు చెప్పినట్లుగానే చేస్తాం, చాలా త్వరగా వచ్చి టిఫిన్ తిని నిదానంగా కాలేజీకి వెళ్ళిపోతాం అని అంటాడు. అన్నపూర్ణ, పాపం ఆకలితో ఉన్నారు కదా పిల్లలు, ఈ టైంలో ఎందుకు వదిన ఈ మాటలు, కాసేపు సైలెంట్గా ఉండు, వాళ్ళని తినని అని అంటుంది. అప్పుడే తినటం పూర్తిగా అయిపోయిన నరేష్, జగదీష్ వాళ్ళ మాటలు విని నవ్వుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆకాష్, వర్ష ఇద్దరు కూడా టిఫిన్ తిని కాలేజీకి వెళ్ళిపోతారు. సినిమాకి వెళ్ళాలి అని ఇంటిలో తొందర చేసి మరీ వెళ్ళిపోతారు. అన్నపూర్ణ, జగతి ఇద్దరూ కూడా వాళ్ళు పని వాళ్ళు చేసుకోవటంలో బిజీ అయిపోతారు. ఇక అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంటిలో ఇద్దరే కదా ఉండేది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. చూద్దాం ఏం జరుగుతుందో. Stay tune.